హాయ్ అండి, అందరూ వరలక్ష్మీ వ్రతం బాగా చేసుకున్నారా? మా ఇంట్లో వరలక్ష్మి వ్రతాన్ని ఈ వీడియోతో నేను షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను.
ఈరోజు శ్రావణ శుక్రవారం కదా. ఉదయాన్నే లేచి స్నానం చేసుకొని ఇదిగోండి ఇలా ముందు Decoration కోసం ఆకులు ఒకదానితో ఒకటి పెట్టుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు లక్ష్మీదేవికి అలంకరణ అంటే చాలా ఇష్టం కదా. ఆ తల్లికి మనం ఎంత బాగా అలంకరణ చేస్తే ఆ అమ్మ మనకి అంత బాగా వరాలు ఇస్తుందని అనుకుంటాం. అందుకనే నేను ఈ ఆకులతో ఇలా డెకరేట్ చేసి అమ్మవారికి అలంకరిద్దామని అనుకుంటున్నాను.
ఆల్రెడీ మీకు షార్ట్ వీడియోలో చూపించినట్టుగా ముందుగా మామిడి కొమ్మల నుంచి ఆకులు వేరువేరుగా చేసుకొని మా మామిడి ఆకులు చిన్న సైజు అని ఒకవైపు, పెద్ద సైజు అని ఒకవైపు పెట్టుకోవాలి. పద్మ పువ్వు ఆకారంగా మూడు ఆకులు తీసుకొని ఇలా ఇంటూలా పెట్టుకోవాలి. ఇందులో చూపించే విధంగా ఆకులు పెట్టుకొని స్టాప్లర్ కుట్టుకోవాలి. అదే రకంగా చిన్న ఆకులను కూడా అలాగే పెట్టుకోవాలి. దాంట్లో మనం చిన్న చిన్న పువ్వులు పెట్టి డెకరేట్ చేసుకోవచ్చు.
మనకి పెద్ద సైజుగా కావాలి పువ్వులు అనుకుంటే పెద్ద ఆకులు తీసుకుంటాం.
పెద్ద ఆకుల్లో పెద్ద పువ్వులు పెట్టి చేసుకోవచ్చు.
అదే మనకి చిన్నగా చిన్న పువ్వు కావాలి, మనం చిన్న చిన్న పువ్వులు పెట్టి డెకరేట్ చేసుకుందాం అనుకుంటే చిన్న సైజు ఆకులు తీసుకొని ఇలా పెట్టుకుంటే చిన్న చిన్న పువ్వులు వస్తాయి.
ముందుగా తోరణం కోసం ఆకులన్నీ ఒకే సైజులో తీసుకొని ఒక దారంలోకి ఒక్కొక్కటిగా గుచ్చుకోవాలి. ఈ వరలక్ష్మీ వ్రతం ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేసుకుంటారండి. వాళ్ళకి నచ్చే విధంగా Decoration చేస్తారు. నేను ఇస్త్రాకులతో డెకరేట్ చేద్దామని అనుకుంటున్నా. ఇప్పుడు నెక్స్ట్ వస్తున్న వీడియోలో మీకు కనిపిస్తుంది, చూపిస్తాను. అలాగే ఆకులు మనకి తక్కువగా ఉన్నప్పుడు మనం అరిటాకులతో కూడా డెకరేట్ చేయొచ్చండి. దాంతో ఫ్లవర్స్ ఎలా చేయాలో కూడా నేను మీ వీడియోలో చూపిస్తున్నాను. ఈ మామిడాకుల్ని ఎలా గుచ్చాను అనుకుంటున్నారా?
ఇదిగోండి మామిడాకుకి ఇలా వెనక సైడ్ స్టాప్లర్ పిన్ చేశాను చూడండి, కనిపిస్తుందా? వెనక పక్క చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి ఇక్కడ ఇలా పిన్ పిన్ చేసుకున్న వెనక మడత పెట్టి అదేమో సూదిలోకి దూర్చుకోగా దారం దూర్చుకొని అలా దూర్చుకొని తర్వాత దాని తర్వాత ఒక ఆకు, ఒక బంతి పువ్వు ఆ దండలోంచి ఇదిగోండి, ఈ దండ ఎంత హండ్రెడ్ రూపీస్ చెప్పారు. ఆ దండలోంచి విడిగా కొంటే చాలా కాస్ట్ ఎక్కువ అవుతుందని దండలు తీసుకొచ్చేసాను. అందులోంచి ఒక్కొక్క పువ్వు తీసుకొని ఇలా తోరణంగా కట్టుకున్న ఒక ఆకు, ఒక పువ్వు, ఒక ఆకు, ఒక పువ్వు.
ఇప్పటి వరకు మామిడాకులతో ఎలా చేయాలో మీకు చూపించాను. ఇప్పుడు అరిటాకుతో ఫ్లవర్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను.
ఇదిగోండి అరిటాకుని ఇలా సన్నగా కట్ చేసుకొని ఇలా ఒక్కొక్కటిగా మడత పెట్టుకొని సేమ్ సైజులో కట్ చేసుకొని మడత పెట్టుకోవాలి. ఇలా మడత పెట్టుకొని ఒకటి తర్వాత ఒకటి ఇలా ఇదిగోండి ఇలా మడత పెట్టుకొని ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఐదు రెక్కలు వచ్చేలాగా పెట్టుకొని దానికి మనం స్టాప్లర్ చేసుకోవాలి. ఇలా ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయండి, చాలా రకాలుగా నేను ఇంకా డెకరేట్ చేద్దాం అనుకుంటున్నాను. ఇది ఒక టైపు. అరిటాకు చాలా మెత్తగా ఉంటుంది కదా, అందుకని మనం పిన్స్ ఏంటంటే రెండు పక్కలు వేసుకోవాలి.
ఇప్పుడు బ్యాక్గ్రౌండ్ కోసం ఇస్త్రాకును తీసుకొని దానికి చుట్టుపక్కల టేప్ అంటించుకొని గోడకి ఒక్కొక్కటిగా పెట్టుకున్నానండి. ఒకదాని తర్వాత ఒకటి పెట్టుకొని దానికి మామిడాకుల తోరణం కట్టాను. అలాగే సైడ్లకి అరిటాకుతో చేసుకున్న పువ్వుల్ని పెట్టుకున్నాను. దానికి అందం కోసం చామంతి పువ్వులు పెట్టాను. చామంతి పువ్వు అంటుకోదు కదండి, డబుల్ టేప్ పెట్టి అంటించుకోవాలి. ఇప్పుడు అమ్మవారికి అలంకరించుకోవడానికి టేబుల్ మీద పెట్టానండి. టేబుల్ని ఇలా అలంకరించుకున్నాను. అన్నీ కూడా అలంకరణ కోసం కావలసిన పువ్వులు, ఆకులు, ఆకుల్ని కుట్టుకునే పువ్వులు అన్నీ కూడా టేబుల్ మీద ఉంచుకున్నాను. ఇంతకుముందు మీకు చెప్పిన విధంగా ఇదిగోండి బ్యాక్గ్రౌండ్ ఇస్త్రాకులతో డెకరేట్ చేశాను. దానికి ఆకులతో తోరణాలు కట్టుకొని అరిటాకులతో పువ్వులు పెట్టాను కదా, అవన్నీ కూడా ఇలాగా అలంకరించానండి. చూడండి కనిపిస్తుంది మీకు వీడియోలో. అమ్మవారి ఫోటో పెట్టుకున్నాను. దానికి పీట వేసి పీట మీద బియ్యంతో ముగ్గు పెట్టుకొని పూజకు కావలసిన సామాన్లు, వెండి సామాన్లు, పసుపు, కుంకుమ అన్నీ కూడా దగ్గర పెట్టుకున్నాను. ముందుగా పీట మీద కలశం పెట్టానండి. కలశం నిండా బియ్యం పోసుకొని అందులో పసుపు, కుంకుమ, చందనం వేసుకొని, కొంతమంది వరలక్ష్మీదేవి ఫోటోని సింగిల్గా ఒక్క లక్ష్మీదేవి ఉన్న ఫోటో పెట్టుకుంటారండి. నా దగ్గర అష్టలక్ష్మీదేవి ఫోటో ఉన్నది, అది పెట్టుకున్నాను. అలాగే కలశం పైన కొబ్బరికాయ పెట్టుకోవాలి. దానికి బొట్టు, పసుపు, కుంకుమ పెట్టుకొని నైవేద్యం కోసం తెచ్చుకున్న పళ్ళు, ఐదు రకాల పళ్ళు పెట్టాను. ఐదు రకాల వంటలు చేశానండి. ఇదిగోండి మీకు చూపించే విధంగా అలంకరించాను చూడండి. మన ఇంటిలో ఉన్న వస్తువులు ఏమైనా బంగారపు వస్తువులు ఏమున్నా కూడా తల్లికి మనం అలంకరించుకోవచ్చు. పూలదండలు పెట్టి పైనుంచి వేసుకున్నాను. అరటిపళ్ళు అష్టలక్ష్మీలని ఐదు ఎనిమిది అరటిపళ్ళు పెట్టుకున్నాను అక్కడ చూడండి. అమ్మవారికి నైవేద్యం కోసం మనం మన శక్తి కొద్దీ పెట్టుకోవచ్చండి. నేను పులిహోర అన్నం చేశాను, అలాగే కొమ్ము శనగలు సతాలించాను, చక్కెర పొంగలి కూడా చేశానండి, పాయాసం కూడా చేశాను, అల్లం గారెలు పెట్టాను. ఇదిగోండి ఈ విధంగా అలంకరించుకొని మనం వరలక్ష్మీదేవిని పూజించుకోవాలండి. ఇంతవరకు చూశారంటే నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.